డియర్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయి. వాటిలో కొన్ని విషయాలు తెలుసుకుందాము. ఒకటి, శ్రీకృష్ణ పరమాత్ముడు నెమలి పింఛాన్ని తలపై ఎందుకు ధరిస్తాడు? ఇది చాలామందికి కొంచెం సందేహం కలిగించేటువంటి విషయం. సకల చరాచర సృష్టిలో సంభోగం చెయ్యని ఏకైక ప్రాణి నెమలి మాత్రమే. శ్రీకృష్ణునికి పదహారు వేల మంది గోపికలు ఉన్నారు. అన్ని వేల మంది గోపికలతో శ్రీకృష్ణుడు సరస సల్లాపాలు మాత్రమే ఆడాడు. అల్లరి చేసి గెలిచేవాడు. ఈ విషయాన్ని తెలియజేయటానికే శ్రీకృష్ణుడు నెమలి పించం ధరిస్తాడు. కృష్ణుడు వట్టి అల్లరి కృష్ణుడు మాత్రమే. ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.